భారత్ నుంచి ఎగుమతి అయ్యే వస్తువులపై అమెరికా ఆగస్టు ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలతో పాటు అదనంగా పెనాల్టీ విధించడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం పడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఉక్కు, అల్యూమినియం, వాహన విడిభాగాలు, రొయ్యలు, జౌళి, రత్నాభరణాలు, ఎలక్ట్రానిక్స్, స్మార్ట్ ఫోన్లు సహా కొన్ని ఆహార ఉత్పత్తుల ఎగుమతులపై ప్రభావం ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ట్రంప్ విధించనున్న ఇరవై ఐదు శాతం సుంకాలు, పెనాల్టీతో భారత జీడీపీపై సున్నా పాయింట్ రెండు నుంచి సున్నా పాయింట్ ఐదు శాతం లేదా ముప్పై బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లకు పైగా ప్రభావం పడుతుందని అంచనా. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ నుంచి పదమూడు బిలియన్ డాలర్ల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువుల్ని అమెరికాకు ఎగుమతయ్యాయి. ఇంకా ఎనిమిది పాయింట్ ఒక్క బిలియన్ డాలర్ల ఔషధ ఫార్ములేషన్లు, ఆరున్నర బిలియన్ డాలర్ల టెలికాం సామాగ్రి, ఐదు పాయింట్ మూడు బిలియన్ల రత్నాలు, నాలుగు పాయింట్ ఒక్క బిలియన్ డాలర్ల పెట్రోల్ ఉత్పత్తుల్ని భారత్ ఎగుమతి చేసింది. రెండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల వాహన వాహన విడిభాగాలు, మూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల పసిడి ఆభరణాలు ఎగుమతయ్యాయి. ఇరవై ఐదు శాతం సుంకం వల్ల ఆయా వస్తువులకు ఇతర దేశాలతో పోటీపడే శక్తి తగ్గుతుంది. భారతీయ వస్త్రాలకు అమెరికా ఒక ప్రధాన మార్కెట్గా ఉంది. అందులో అమెరికా వాటా ఇరవై ఎనిమిది శాతంగా ఉంది. ట్రంప్ విధించిన సుంకం కారణంగా భారతీయ వస్త్రాలు మరింత ప్రియం కానున్నాయి. వ్యవసాయం, ప్రాసెస్ చేసిన ఆహారాలపైన సుంకాల ప్రభావం పడనుంది. రెండు పాయింట్ ఐదు ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన సముద్రపు ఆహారం, మాంసం ఎగుమతులపై సుంకాల ప్రభావం పడనుంది. ట్రంప్ సుంకాల బాదుడుతో యంత్రాలు, రసాయనాలు, ఉక్కు రంగాలపై ప్రతికూల ప్రభావం పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఔషధాలపై టారిఫ్ ఎంతో తెలియదు. భారత్ ఫార్మా ఎగుమతుల్లో అమెరికా వాటా ముప్పై శాతంగా ఉంది. సుంకాల పెంపు కారణంగా అమెరికాలో భారతీయ వస్తువులకు డిమాండ్ తగ్గి ఆ ప్రభావం ఉత్పత్తి, ఆదాయంపై పడనుందని నిపుణులు చెబుతున్నారు.
దీనివల్ల ఏంటంటే మనకి రాబోయే ఒక ఐదారు నెలల్లో అనిశ్చిత కానీ లేకపోతే ఇబ్బందులు మాత్రం ఎదురవుతాయి. అమెరికా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు ఏదైతే ఉంటాయో వాటికి అనిశ్చిత ఉండటం మూలాన అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎట్టా ఎదుర్కొంటారు, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు ఏంటనేది ఆ అంశం మూలాన మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. దీర్ఘకాలంలో వచ్చేటప్పటికల్లా ఏంటంటే రీఅడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. గవర్నమెంట్ ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచించాల్సింది, పరిశీలించాల్సింది ఏంటంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మీద ఎటువంటి ఇబ్బంది ఉంటుందనేది. అంటే యాపిల్ కంపెనీ ఉంది, వాళ్ళు ఇక్కడ ఐఫోన్లు తయారు చేస్తున్నారు, తయారు చేసి అమెరికా లాంటి దేశాలకు తీసుకెళ్ళి అమ్ముతున్నారు. ఇప్పుడు వాటి మీద కనుక ఇరవై ఐదు శాతమో లేకపోతే యాభై శాతమో కనుక సుంకాలు విధించినట్టయితే ఇంకా అమెరికాలో ఉత్పత్తి చేయడానికి ఇక్కడికి పెద్ద తేడా ఉండదు. కాబట్టి అటువంటి దేశాలు, అటువంటి కంపెనీలు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతాయా అనేది ఉంటుంది.
రష్యా నుంచి భారత్ మిలిటరీ సామగ్రి, ముడి చమురు కొనుగోలు చేస్తున్నందున సుంకాలకు అదనంగా పెనాల్టీ విధిస్తామన్న ట్రంప్ ప్రకటనతో ఆయా కంపెనీల్లో అనిశ్చితి నెలకొందని భారతీయ ఎగుమతి సంస్థల సమాఖ్య ఫియో పేర్కొంది. అమెరికాతో విస్తృత స్థాయి వాణిజ్య ఒప్పందం కుదిరాకే అనిశ్చితి తొలగి స్థిరత్వం వస్తుందని అంచనా వేసింది. ఇండోనేషియా, వియత్నాంలపై మనకంటే తక్కువ సుంకాలు విధించినందున ఆ దేశాల వస్తువులతో మనం పోటీ పడలేని ప్రతికూల పరిస్థితులు ఉత్పన్నమవుతాయని ఫిక్కీ అధ్యక్షుడు హర్షవర్ధన్ అగర్వాల్ ఆందోళన వ్యక్తం చేశారు. బ్రిటన్తో జరిగిన వాణిజ్య ఒప్పందం ద్వారా కలిగే భారీ ప్రయోజనాలు అమెరికా సుంకాలతో తీవ్ర నష్టం కలగనుందనే అభిప్రాయం వినిపిస్తోంది.